నెల్లూరు నగరంలోని ఇరవై ఎనిమిదో డివిజన్లకు సంబంధించి నూతనంగా బాధ్యతలు చేపట్టిన నేతలతో మెడికల్ కాలేజ్లోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సమావేశమయ్యారు. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేయాలని వారి చేత సామూహిక ప్రమాణం చేయించారు. డివిజన్లలో పార్టీ బలోపేతంపై వారికి దిశానిర్దేశం చేశారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ప్రజా సమస్యలపై నిరంతరం ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా సూచించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో తనను ఎమ్మెల్యేగా గెలిపించాలన్నారు. సుమారుగా మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎన్నికల్లో కష్టపడ్డారని, ప్రజల ఆకాంక్షలు తీరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఇక ఎన్నికల్లో చెప్పిన దానికంటే ఎక్కువగా అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. కార్యకర్తల సంక్షేమానికి ఏడాదికి పది కోట్ల రూపాయలు తన సొంత నిధులు ప్రకటించానని మరోసారి గుర్తు చేశారు. మాట ప్రకారం ఆర్థిక సాయం కోరిన కార్యకర్తలకు ఇరవై ఐదు వేల రూపాయల వంతున ఇస్తున్నానని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఆదేశానుసారం పార్టీ బలోపేతానికి ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్, తహసీన్, రాష్ట్ర civil supplies corporation director Vemireddy Pattabhiramireddy, రాష్ట్ర ware housing corporation director Kapira Srinivasulu, B C C L రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్భై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. దానికి దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం కార్య తెలుగుదేశంని ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్స్టిట్యున్సీ అన్ని విధాలా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించారు. గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు, కార్పొరేట్లు కావచ్చు, ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఖజానా ఖాళీ అయిపోయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఏదైతే చెప్పానో అది నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు పాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు, నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను. అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందరినీ ఆదుకుంటానని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా నా వంతు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవ్రీ ఇయర్ ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను. ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం. అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు, డిఫరెంట్ వర్క్ చేసుకునేవాళ్ళు, దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అటు జనరల్ సెక్రటరీ యువ నాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా, ఆ పరంగా కార్యకర్తలందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ, నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సిటీలో ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు, నెల్లూరు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, తెలుగుదేశం పార్టీ కమిటీలు ఇన్ఛార్జీలు మారుతున్నారు, ఆ వాటి కొత్త తీసుకున్నారు.
అంటే కొంత ఇప్పుడు యాక్చువల్గా పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జి, కో క్లస్టర్ తీసుకొచ్చారు ఈసారి. అట్నే యూనిట్, కో యూనిట్ అని తీసుకొచ్చారు. అదేవిధంగా booth convener, co booth convener దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు. ఆల్మోస్ట్ పార్టీలో అంత ఉన్న స్ట్రక్చర్ డబల్. అంతకుముందు క్లస్టరే ఉన్నారు, ఇప్పుడు కో క్లస్టర్ వచ్చారు ఎక్స్ట్రాగా. అంతకుముందు ఓన్లీ బూత్ కన్వీనర్ ఉన్నారు, ఇప్పుడు కో బూత్ కన్వీనర్ వచ్చారు. అంతకుముందు యూనిట్ ఉన్నారు, co unit. Almost party structure double అయింది. ఓకే.